హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana ప్రభుత్వం రేషన్ కార్డు గురించి కీలక ప్రకటన చేసింది. రేషన్ కార్డు ఈకేవైసీ కొత్త అప్డేట్ ఇచ్చింది. రేషన్ కార్డుదారులు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి తేదీలోగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని సూచించింది. ఈ మేరకు పౌర సరఫరా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో ఇప్పటికే చాలామంది ఈకేవైసీ చేసుకున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతోంది. తెలంగాణలో దాదాపు డెబ్బై శాతం మంది పూర్తయిందని చెప్పి అధికారులు చెప్పారు. ఈకేవైసీలో మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది శాతంతో టాప్లో ఉంది. ఇంకా ఎవరైనా చేయని వారుంటే వెంటనే జనవరి ముప్పై ఒకటిలోపు ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాలని అధికారులు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా అన్ని రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉచితంగా రేషన్ ఇస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. దేశంలో చాలా వరకు బోనస్ రేషన్ కార్డులు ఉన్నట్లు గుర్తించిన కేంద్రం ఆధార్ నెంబర్తో లింక్ అనగా ఈకేవైసీ చేయించాలని కోరింది. ఇందుకు సంబంధించిన పలుసార్లు గడువును పొడిగించింది. ఈ గడువును తాజాగా మరోసారి పొడిగించింది. ఈకేవైసీ పూర్తి చేసుకోని వారు ఉంటే రేషన్ కట్ అవుతుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. అలాగే రేషన్ కార్డుతో ఆధార్ కార్డ్ సీడింగ్ చేసుకొని ఖాతాదారులు రేషన్ కార్డును నకిలీగా భావించి డిలీట్ చేయనుంది. రేషన్ కార్డులో పేరున్న వారు చాలా మంది చనిపోయారు. వారు చనిపోయినా కూడా వారి పేర్ల మీద బియ్యం తీసుకుంటున్నారు. మరికొంతమంది ఆడవాళ్ళు పెళ్ళై అత్తారింటికి వెళ్ళారు. వారి పేరు కూడా రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. రేషన్ కార్డు ఈకేవైసీ చేయడం వల్ల బతుకున్న వారే ఈకేవైసీ చేయించుకుంటారు. ఈకేవైసీ చేయించుకుని వారి పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగించబడతాయి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.